నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చారని, వాటిని రద్దు చేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం రోజున యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో జాతీయ కార్మిక సంఘాల పిలుపు మేరకు C I T U, A I T U C, I N T U C, H M S, B R T U, T N T U C సంఘాల ఆధ్వర్యంలో పట్టణంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుండి గుట్ట పాదాల వరకు పాదయాత్రగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు.
నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చారని, వాటిని రద్దు చేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం రోజున యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో జాతీయ కార్మిక సంఘాల పిలుపు మేరకు C I T U, A I T U C, I N T U C, C H M S, B R T U, T N T U C సంఘాల ఆధ్వర్యంలో పట్టణంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుండి గుట్ట పాదాల వరకు పాదయాత్రగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించి సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం అధ్యక్షతన సభ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు గోరెటి రాములు, ఐఎన్టీయూసి మండల అధ్యక్షులు మురళి, హెచ్ఎంఎస్ రాష్ట్ర నాయకులు గొల్లేపల్లి శ్రీనివాస్, బీఆర్టీయు నాయకులు బరిగె నరసింహులు, టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు రేగు బాలనర్సయ్యలు మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుండి కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ కార్మికులు పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి విమ చేశారని విమర్శించారు. కార్మికుల ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలకు పెంచి యాజమాన్యాలు యథేచ్ఛగా మరింత శ్రమ దోపిడీ చేసే విధంగా అవకాశం కల్పించి కార్మికులను మోసం చేసిందని కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించారు. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్ విధానం తీసుకువచ్చి కార్మిక హక్కులను కాలరాశారని మండిపడ్డారు. నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలపై జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెలో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు బబ్బూరి పోషెట్టి, చెక్క రమేష్, నాయకులు భాస్కర్ రెడ్డి, శ్రీశైలం, ఏఐటియుసి జిల్లా నాయకులు గోపగాని రాజు, జహంగీర్, శంకర్, అండాలు, చంద్రకళ, హెచ్ఎంఎస్ నాయకులు సంపత్, ఐఎన్టీయూసీ నాయకులు రాజిరెడ్డి, వివిధ సంఘాల నాయకులు వెంకటేష్, నగేష్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లని. రద్దు చేయాలి కార్మికులకు నష్టం చేసే నాలుగు లేబర్ కోడ్లని. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లని. రద్దు చేయాలి కార్మికులకు నష్టం చేసే లేబర్ కోడ్లని. రద్దు చేయాలి కార్మిక యూనియన్లను ప్రశ్నార్థకం చేసే లేబర్ కోడ్లని.
కార్మిక సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక జాతీయ సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, రాష్ట్ర యూనియన్లు, రాష్ట్ర సంఘాలు కూడా ఈరోజు దేశవ్యాప్తంగా నిరసనలో పిలుపులో భాగంగా మనం యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో ఈరోజు నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న C I T U union, A I T C, I N T C, H M S, T N T C, అదేవిధంగా పిఆర్టీ యూనియన్ నాయకులకి, ప్రతి యూనియన్ పాల్గొన్న ప్రతి సభ్యులకు కూడా ఈ సందర్భంగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఈ రోజు మనం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్లు రద్దు చేయాలనే ప్రధాన డిమాండ్తో దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతా ఉన్నాయి. గత మార్చి పద్దెనిమిదో తారీఖున ఢిల్లీలో సమావేశమై సమ్మె చేయాలని చెప్పి నిర్ణయించిన పరిస్థితి ఉన్నది. ఈ రోజు సమ్మె ఉండి, కానీ దేశంలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల రీత్యా ఒక యుద్ధ వాతావరణం ఉన్నది. మన కార్మికులమంతా పని బంద్ చేసి ఈ రోజు నిరసన తెలియజేయడం సరైంది కాదు. దేశంలో పరిస్థితులు కొద్దిగా సద్దుమణిగే వరకు ఆలోచన చేద్దామని చెప్పి కార్మిక సంఘాలు మన సమావేశమై జూలై తొమ్మిదికి సమ్మెలో కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం మొండిగా ఉన్నది కాబట్టి వీటన్నింటినీ మనం రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవి కనుక అమలైతే మొత్తం కార్మికులు పాత కాలంలో ఎట్లయితే బానిస వ్యవస్థలో పనిచేసారో, లేదా మన దగ్గర నిజాం కాలంలో ఎట్లా ప్రజలు ఇబ్బంది పడ్డారో ఆ పద్ధతుల్లో ఇవాళ లేబర్ కోడ్లు రాబోతా ఉన్నాయి. మరొక వైపు ఇప్పటి వరకు ఉన్న ఐపీసీ indian పీనల్ కోడ్ ను కూడా రద్దు చేసి బిఎన్ఎస్ అని చెప్పి తెచ్చింది భారతీయ న్యాయ సంహిత. దాని ప్రకారం ఇవాళ పోలీస్ స్టేషన్ పోయి పిటిషన్ ఇస్తే కనీసం ఎఫ్ఐఆర్ అయ్యే పరిస్థితి కూడా ఉండదు. పోలీసు వాళ్ళకి నచ్చితేనే ఎఫ్ఐఆర్ అయ్యే పరిస్థితి ఉంటది. అంటే ఇవాళ ఏ అంశంగా పోయినా కార్మికుడు యూనియన్ పెట్టుకోవాలన్న సమస్యనే, ఏదైనా అన్యాయం జరిగింది పోలీస్ స్టేషన్ పోయినా అక్కడ పోయి న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఇంతకు ముందున్న క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ను కూడా మార్చేసిన పరిస్థితి ఉన్నది. ఇవాళ indian ఎవిడెన్స్ యాక్ట్ ను మార్చిన పరిస్థితి ఉన్నది. ఒక మాటలో చెప్పాలంటే భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులకు కూడా భంగం వాటి.